V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ భారాస ఖాతాలో నుంచి మేయర్ పీఠం కాంగ్రెస్ లోకి వెళ్ళింది. మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ నగరపాలక సంస్థ కొత్త మేయర్ ఎన్నిక శుక్రవారం జరిగింది. ఇప్పటికే అవిశ్వాస తీర్మానం నెగ్గిన కాంగ్రెస్ కార్పొరేటర్లు కొత్త మేయర్ ఎన్నికకు సిద్ధమయ్యారు. ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి పాలక వర్గంలో ఇరవై ఒక్క మంది కాంగ్రెస్ పక్షాన నిలిచారు. ఐదు మంది భారాసలో ఉన్నారు. దీంతో అప్పటి మేయర్ జక్కా వెంకటరెడ్డిపై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. నగర పాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించే సమావేశానికి కార్పొరేటర్లు విధిగా హాజరు కావాలని కమిషనర్ కోరారు. మేయర్ ఎన్నిక ప్రెసిడింగ్ అధికారిగా కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి అలాగే వ్యవహరించారు. మేయర్గా అమర్ సింగ్ కార్పొరేటర్లు ఎన్నుకోనున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలిపాయి.
మన పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, అలానే జంగా యాదవ్ గారికి, అలానే హరివర్ధన్ రెడ్డి గారికి, మహేష్ గారికి నాకు ఈ సిక్స్ మంత్స్ నుంచి సహకరించడానికి ధన్యవాదాలు చెప్తూ, అలానే డిప్యూటీ మేయరు ఇంకా ఇరవై మంది కార్పొరేటరు నా మీద కాన్ఫిడెన్స్ పెట్టి నన్ను మేయర్గా ఎలక్ట్ చేయడానికి ధన్యవాదాలు చెప్తూ, గత నాలుగున్నర సంవత్సరాల్లో పిర్జాదిగూడ అనే ప్రాంతము చీకట్లో ఉండే. ఇప్పుడు మాకు టైం తక్కువ ఉన్నా సరే మేము సీఎం దగ్గర వెళ్ళేసి టూ త్రీ డేస్లో అపాయింట్మెంట్ తీసుకొని ఏదైతే ఎస్ఎన్డిపి వర్క్ ఉన్నది, ఏదైతే ట్యాక్స్ పెంచిండ్రు పిర్జాదిగూడలో, దాని గురించి నిధులు తీసుకొస్తాము. ఇంకా అలానే ట్యాక్స్ గురించి ఫస్ట్ కౌన్సిల్ రెజల్యూషన్లో ఒక రెజల్యూషన్ పాస్ చేస్తా, అందరు ప్రజలకి ఎంతో అంతో రిలీఫ్ చేయడానికి ట్రై చేస్తామని మీ అందరికీ చెప్తున్నా. ధన్యవాదాలు.